తాను చేసిన వ్యాఖ్యలన్నీ కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారని సినీ నటుడు శివాజీ అన్నారు. తన ఉద్దేశం ఏంటో మహిళా కమిషన్కి చెప్పానని వెల్లడించారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టాలని మాట్లాడలేదని మీడియాకు వెల్లడించారు. మహిళా కమిషనర్ అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చానని, దీనిని ఇంతటితో ఆపేద్దామని చెప్పినట్లు సినీ నటుడు శివాజీ వివరించారు.
వివరంగా నేను అన్ని చెప్పాను.
Okay sir, start.
please Silence. ఏదైతే తెలంగాణ మహిళా కమిషన్ వారు దండోరా ఫంక్షన్లో నా ద్వారా వచ్చిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీద ఆ నోటీసులకి సమాధానం వారికి సవివరంగా ఇచ్చాను. నా ఉద్దేశం నేను చెప్పానండి. ఇందులో అన్పార్లమెంటరీ వర్డ్స్ వచ్చినాయి. అలాగే మేడం గారు, ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నా వైపు నేను మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా ఎవరైతే మేడం గారు ఏమంటారంటే, మీది ఒక ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్.